వేములవాడ రాజరాజేశ్వరస్వామి ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న ప్రముఖ శైవక్షేత్రం. ఈ ఆలయం శ్రీ రాజరాజేశ్వరస్వామి అంటే శివుడు వారికి అంకితమైంది. ఇది దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన శివాలయాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని 8వ, 10వ శతాబ్దాల్లో పాలించిన చాళుక్య రాజులు నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. ఇక్కడ శివుడు లింగరూపంలో పూజించబడతాడు. భక్తులు ఇక్కడికి వచ్చి తమ కోరికలు నెరవేరాలని ప్రార్థిస్తారు. వేములవాడ ఆలయంలో కోడెమొక్కు చాలా ప్రసిద్ధి. భక్తులు తమ మానసిక కోరికలు తీరితే కోడెను సమర్పించడం ఆనవాయితీ. ఆలయం సమీపంలో ఉన్న ధర్మగుండం అనే పుష్కరిణిలో స్నానం చేసి దర్శనం చేయడం శుభప్రదమని నమ్మకం. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, కార్తీక మాసం సమయంలో ఇక్కడ భారీగా భక్తులు తరలివస్తారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం భక్తి, సంప్రదాయం, చరిత్రలకు ప్రతీకగా నిలుస్తోంది.